Hallelujah, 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 hallelujah.
Praise Lord, brothers and sisters. దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కేకే రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. హల్లెలూయా. మీ అందరూ చక్కగా ఉన్నారు, మంచి ఆరోగ్యంగా ఉన్నారని మేము నమ్ముచున్నాము, ప్రార్థన చేయుచున్నాము. హల్లెలూయా. మరి దేవుడు మీ అందరికీ తన రెక్కల క్రింద కాచి కాపాడి ఈ యొక్క సంవత్సరము, ఈ యొక్క పనుల్లో, మరి ప్రతి విషయంలో మరి దేవుడు మన అందరికీ ఈ యొక్క కాచి కాపాడినందుకు దేవునికి స్తోత్రాలు. మరి ఈ దినము దేవుడు మీ అందరితో మాట్లాడుచున్న మాట, మరి ప్రతి సమయము, హల్లెలూయా, ప్రతి సమయము క్రైస్తవుడు లేక విశ్వాసి, క్రైస్తవుడు లేకపోతే విశ్వాసి, ప్రతి సమయము మనం ఎలా బ్రతుకుచున్నాము? దేవుని పట్ల ఉంటున్నామా? దేవునితో మనం నడుచున్నామా? దేవునితో మరి ఏకముగా మనం ఉన్నామా? సంకల్పంతో ఉన్నామా? మరి దేవుడు ఇచ్చిన ఆ యొక్క మాటలతో మనము ఆ యొక్క మార్గంలో మనం నడుచున్నామని దేవుడి దినము మాట్లాడుచున్న మాట ఏమంటే, ప్రతి సమయము మరి విశ్వాసి, మరి క్రైస్తవుడు ప్రతి సమయము విశ్వాసి ఎలా నడుస్తున్నాడు, ఎలా బ్రతుకుతున్నాడని దేవుడు మాట్లాడుతున్నాడు. మనము ఎలా ఉండాలంటే దేవుని పట్ల చాలా దగ్గరగా మనం దేవునితో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. నమ్ముట, హల్లెలూయా, నమ్మకము కావాలి. దేవునితో ఉండడానికి మొట్టమొదటిగా నమ్మకము కావాలని దేవుడు ఆశపడుతున్నాడు. నమ్మకము లేనిదే దేవునికి చూడలేం, నమ్మకము లేనిదే మనం దేవునితో మాట్లాడలేం. హల్లెలూయా. మరి దేవుడు ఈ యొక్క దినములో మీ అందరితో మాట్లాడుచున్నాడు. కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము 8వ వచనములో మరి ఈ యొక్క సమయంలో మరి రాయబడిన మీతో మాట్లాడుచున్న మాట, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి అని మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి అని మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. అందరికీ ఒక విషయం తెలుసు, మరి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనము నమ్మకంతోనే వస్తాం, నమ్మకంతోనే ముందుకు నడుస్తాం, నమ్మకంతోనే ముందుకు వెళ్తాము. మరి ప్రతి విషయంలో నమ్ముట మనకి ఒక అస్త్రములాగా ఉండాలి. ఎందుకంటే ఆ యొక్క మంచి యొక్క ఆ నమ్మకము మనం దేవునిపై పెట్టినాం కాబట్టి దేవుడు మనకు నడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. అయితే మనం ఎలా ఉండాలంటే ప్రతి సమయము ఎల్లప్పుడూ అంటున్నాడు, ఎల్లప్పుడూ మరి ఆయనందు నమ్మిక ఉంచాలి. హల్లెలూయా. ఈ దినము మనము నమ్మకముగా మరి ఉంటున్నామా లేదా అని మనం ఒక్కొక్కసారి మనం పరీక్షించుకోవాలి. హల్లెలూయా. దేవుని పట్ల నమ్మకం ఉన్నది. ఈ లోకం పట్ల మనం ఉండొచ్చు, నమ్మకంగా ఉన్నాం, ఆ పని ఈ పని ఎన్నో పనులు చేస్తాం. కానీ దేవుని పట్ల మరి నమ్మకముగా ఉంటే మరి చాలా దేవుని ఆశీర్వాదం మనం పొందుకుంటాం. అయితే దేవుడు ఇదన్నమాట నమ్ముట మరి అందుకుని అంటాడు, ఎల్లప్పుడూ ఆయన యందు మరి నమ్మిక ఉంచుడి. ఎల్లప్పుడూ మనం ఉండాలి.
ఒక దినము నమ్మకం లేక ఉంటాము, రెండో దినం నమ్మకం లేక ఉంటాము, ఒక మూడో దినం నమ్మకంగా ఉంటాము. అలా కాదు, మనం ప్రతి సమయము దేవునితో ఉన్నప్పుడు నమ్మకముగా, భూమి ఆకాశముకు సృష్టికర్త అతను, అతనికి అన్నీ తెలుసు. అందుగురిండే మాటలు మరి మనం ఏ పని చేసినా నమ్మకముగా దేవుని పట్ల మనం చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రతి విశ్వాసికి కావలసినది ఏదంటే ప్రతి సమయము విశ్వాసికి మరి ఈ యొక్క నమ్మకం అనేది మరి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. రెండవది స్తుతించాలి. ఈ నమ్మకంతో మరి రెండవది ఏముంటుందంటే స్తుతి. తన నోటిలో స్తుతి ఉండాలి. ఎప్పుడు తన దేవునితో ఉన్నప్పుడు మనం స్తుతి, ఎల్లప్పుడూ స్తుతి, ఎక్కడికి వెళ్ళినా స్తుతి. ఆ స్తుతి, స్తుతి, స్తుతి మరి దేవునికి ఎంతో మరి ఆ యొక్క ప్రభావితం చేస్తుంది. మరి మీ పట్ల దేవుడు కార్యములు చేయడానికి మరి సిద్ధమవుతాడు. హల్లెలూయా. ఎందుకంటే నువ్వు నమ్ముచున్నావు. రెండవది స్తుతి. నీ జీవితంలో మొట్టమొదటిగా స్తుతించాలి. దేవునికి స్తుతి చెల్లును గాక అంటాం మనం. హల్లెలూయా. యెహోవా దేవునికి స్తుతి చెల్లును గాక, యేసయ్యకి స్తుతి చెల్లును గాక అని మనం మాట్లాడతాము. ప్రతి సమయము అతనికి స్తుతి. నువ్వు ఎంత పాడుతుంటావో, ఎంత మరి దేవునికి స్తుతిస్తుంటావో అంత దగ్గరగా మనం వెళ్తాము. అందుకుంటాడు, నేనెల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను. ఇది ఆ కీర్తనల గ్రంథం 34వ అధ్యాయము 1వ వచనములో మరి ఈ మాట రాయబడింది. నేను ఎల్లప్పుడూ, నీ భక్తుడు చాలా చక్కగా మాట్లాడుతున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను. ఎల్లప్పుడూ అతని పట్ల మనం ఎప్పుడు భక్తి ఎలాగుండాలంటే స్తుతి ఎల్లప్పుడూ. అంటే ఆదివారమే మనకి మతి వస్తుంది స్తుతి. ఆదివారమే మతి రాకూడదు, మతిలో ఉండకూడదు. ప్రతిదినము నీ నోటిలో స్తుతి ఉండాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. అంటాడు, నేను ఎల్లప్పుడూ ప్రతి సమయము నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను. రెండవది మాట. హల్లెలూయా. అందుకుంటే నమ్మకము, రెండవది స్తుతి నీ నోటిలో ఉండాలి. భక్తుడికి కావలసింది ప్రతి సమయము విశ్వాసికి లేక క్రైస్తవుడికి కావలసిన విషయాలు మరి ఇవే. హల్లెలూయా. నమ్మకము, స్తుతి. మూడవది ఏదంటే నీ జీవితంలో మొట్టమొదటిగా దేవుడు ఆ యొక్క ప్రేమతో మనకి ఆ యొక్క స్వాగతం చేశాడు మన జీవితం. హల్లెలూయా. ప్రేమతో, అతని ప్రేమ మనలో పెట్టాడు. అలాగే మనము ఇతరులకి ప్రేమించాలి, మనము ఇంకా ఇతరులకు ప్రేమతో మనం నడవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రతి సమయము నువ్వు ప్రేమతో ఉండాలని. హల్లెలూయా. ఈ ప్రేమ నీ జీవితంలో ఉండాలి. ప్రేమ లేనివాడు నా వాడు కాదని దేవుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. అయితే నిజమైన స్నేహితుడు మరి నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. ఇక్కడ చూస్తే సామెతల గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనంలో చూసినట్లయితే, నిజమైన స్నేహితుడు మరి విడువక, మరి విడువక, మరి నీకు ఎప్పుడు ఏ సమస్యలైనా మరి నీకు విడువక వదలడు, అతను విడడు. ఎందుకంటే విడడు, నువ్వు నిజమైన స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు. ఈ దినము చూస్తే స్నేహితులే అన్నిటికన్నా గొప్ప భయంకరంగా తయారైన స్నేహితులు. ఒకడు చూస్తే ఒకడు పొడుస్తారు, ఒకడు చూస్తే ఒకడికి అవదు, ఒకడు చూస్తే ఒకడు బాధ, ఒకడు చూస్తే ఒకడు ఈర్ష, కపటము, దోషము, మరి భయంకరమైన పరిస్థితి ఈ దినం ఉన్నది స్నేహంలో. అయితే స్నేహితుడు ఎలాగుండాలంటే యేసయ్యలాగా స్నేహం మనం చేయాలి. హల్లెలూయా. యేసయ్యలాగా స్నేహం. మనకి అంత అన్నిటికన్నా గొప్ప స్నేహితుడు ఎవరంటే యేసయ్య. హల్లెలూయా. అందుకంటే నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. నిజమైన స్నేహితుడు విడువడు నీకెప్పుడు, ప్రేమిస్తాడు, ప్రాణం పోయినా ప్రేమిస్తాడు. ఆ యొక్క ఆ స్నేహం ఎలాగ ఉండాలంటే, మనము చిన్న పిల్లలకు మనం నేర్పిస్తాము ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్ అని. పెద్ద అయినప్పుడు ఫ్రెండ్షిప్ ఉండదు. అయితే అది ఎలాంటి ప్రేమ ఉండాలంటే, ఆ స్నేహము, ఆ ప్రేమతో మరి ఆ స్నేహం ఎలాగ ఉండాలంటే, నీవు మరణాంత వరకు, చిన్నప్పుడు నీ స్నేహం ఎలాగున్నది, ఆ పెద్ద అయ్యి నువ్వు మరణము వరకు నీ స్నేహము ఒక్కలాగే ఉండాలి. హల్లెలూయా. దేవుడు ఇదే మాట్లాడతాడు. స్నేహితుడు మరి ఎలాంటి స్నేహితుడు అంటే, మరి నిజమైన స్నేహితుడు మన దేవుడు, ప్రేమ చూపెట్టిన దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. అలాగే మన జీవితంలో ఈ ప్రేమ అనేది మనము ఆ యొక్క హృదయంలో పెట్టుకొని మరి ఆ విషయంలో మనం ముందుకు నడాలి. హల్లెలూయా. విశ్వాసికి మరి ప్రతి సమయము విశ్వాసికి కావలసినవి ఇవి. హల్లెలూయా. మరి ఇక్కడ నాలుగవది నీతి. ఎప్పుడైతే ప్రేమ వస్తుందో నీ యొక్క ఆ మైండ్లో, నీ యొక్క దేహంలో, నీ యొక్క ఆలోచనలో ప్రతి ఒక్క సమయము నువ్వు నడిచే విధానం ఎలాగుండాలని నీతిగా నడాలి, నీతిగా బ్రతకాలని దేవుడు ఆశపడుతున్నాడు. మన ప్రతి సమయము విశ్వాసికి కావలసినవి. హల్లెలూయా. ఎల్లవేళ నీతిని అనుసరించి నడుచుకొనువాడు ధన్యుడు అని ఇక్కడ కీర్తన గ్రంథం 106 అధ్యాయము మరి 3వ వచనములో రాయబడినది. హల్లెలూయా. ఎల్లప్పుడూ నీతిని అనుసరించి నడుచుకొనువాడు ధన్యుడు. చూడండి, ఎప్పుడు నీతిగా ఉన్నప్పుడు దేవుడే నీకు సహాయం చేస్తాడు ప్రతి విషయంలో నువ్వు. హల్లెలూయా. దేవుడు చేయడని మనం ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే ఇక్కడ ఎల్లవేళ మరి ఎల్లవేళ నీతిని అనుసరించి నడుచుకున్నవాడు ధన్యుడు అంటే ధన్యుడు. దానికి మరి వేరే మాట లేదు. నువ్వు ధన్యత పొందుకున్నావు దేవుని దగ్గర. దేవుడు నీకు ధన్యత మరి ఆ యొక్క యాక్సెప్ట్ చేస్తున్నాడు. నీకు దేవుడు గొప్ప ప్రేమ చూపెడుతున్నాడు, గొప్ప స్నేహంగా ఉన్నాడు మరి. హల్లెలూయా. మరి నీ ఎల్లప్పుడూ నీతిగా నువ్వు బ్రతుకుచున్నావు, స్తుతిస్తున్నావు, నమ్మకముగా ఉన్నప్పుడు దేవుడు మరి ఏమన్నాడు? ఎల్లవేళలా నీతిని అనుసరించి మరి నువ్వు నడుచుకున్నవాడు ధన్యుడు అంటాడు. మనము నీతిగా మనం బ్రతకాలి ఈ లోకంలో. హల్లెలూయా. ఒకరు చూస్తే ఒకరు అబద్ధము, ఒకరు చూస్తే ఒకరు మోసము. మన మనిషిలో నీతి లేదు. ఇదే ఎవరో అనుకోండి, ఎవరికో మనం అనే అవసరం లేదు. ఇదే మన క్రైస్తవుల్లో చాలా మంది ప్రాబ్లమ్స్ ఇలాంటి ప్రాబ్లంలో ఉన్నారు. మనిషి నోటి నుండి వస్తే అన్ని అబద్ధాలు వస్తున్నాయి.
మనము మాట్లాడిన మాటల్లో అబద్ధం వస్తుంది. చాలా భయంకరమైన దినములు. మనం ఆ యొక్క నీతి ఎల్లవేళలా మరి నీతిని అనుసరించిన వాడు, మరి ఇక్కడ అంటాడు, నడుచుకొని వాడు ధన్యుడు. ఎల్లవేళలా మనం నడుచుకోవాలి దేవునితో. హల్లెలూయా. మరి మనం ఎప్పుడైతే నీతి నడుచుకున్నప్పుడు ఒక ఆశ ఉంటుంది మనకి. నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగక ఆశ పుడుతుంది. హల్లెలూయా. ఎడతెగక ఆశ కలిగి ఉన్నది అని ఇక్కడ మరి ఇక్కడ 119 అధ్యాయము 20 వచనములో భక్తుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఇక్కడ అంటాడు, ఆశ ఎలాగ ఉండాలంటే నీ న్యాయ విధుల మీద నువ్వెంత గొప్ప గొప్ప న్యాయము చేసినావు తండ్రి, గొప్ప న్యాయకర్తవు నువ్వు, నీ న్యాయం మీద నాకు ఆశ పుడుతుందని భక్తుడు మాట్లాడుతున్నాడు. అంత గొప్ప ఆశ మనకు ఉండాలి. ఎవరి మీద అంటే ఫస్ట్గా ఈ లోకం మీద కాదు, మన దుస్తుల మీద కాదు, మన ధనం మీద కాదు ఆశ, దేవునిపై. దేవునిపై ఆశ కలిగి ఉన్న వారికి మరి అంటాడు ఇక్కడ, మరి కలిగి ఎడతెగక ఆశ కలిగి ఉన్నదని అంటున్నాడు భక్తుడు. అంటే ఎంత ప్రేమిస్తున్నాడు చూడండి. హల్లెలూయా. ఎంత ప్రేమగా మరి దేవుడితో ఉంటున్నాడు భక్తుడు. అందుకుండా మన జీవితంలో ప్రతి సమయము ఈ యొక్క క్రైస్తవులకి లేకపోతే అవిశ్వాసికి, హల్లెలూయా, ఈ ఇద్దరి విశ్వాసికి మరి ఈ యొక్క పని, ఈ యొక్క మాటలు ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగక ఆశ పుడుచుంది. హల్లెలూయా. ఆశగా ఉండాలి మనం. నిన్ను చూడాలని ఆశ, నీతో నడవాలని ఆశ, నీతో బ్రతకాలని ఆశ, దేవునితో ఎల్లవేళలా ఉండుటకు ఆశ, ప్రతి సమయము నాతో ఉండడానికి ఆశ, దేవునితో మనము ఉండడానికి ఆశ. ఈ యొక్క విశ్వాసికి చాలా అవసరము. ప్రార్థనలు చేస్తాము, ప్రార్థనలతో మనం ఆశ ఉంటాము, ఆశగా ఉంటాము. దేవుని పట్ల కూడా మరి దేవుడు ఆ యొక్క ఆశ కలిగి మనతో కూడా చూస్తున్నాడు. నా బిడ్డలు ఎలాగున్నారు, నా బిడ్డలు ఏ రీతిగా ఉన్నారని ఆశ కలిగి మనపై దృష్టి ఉంచుంటాడు. అయితే మనమే తప్పుతున్నామేమో. హల్లెలూయా. దేవుడు ఆశ కలిగి మరి మనకు చూస్తున్నప్పుడు మనము కూడా ఆశ కలిగి నిన్ను మరి ఎడతెగక ఆశ కలిగి ఉన్నది అనేసి మరి ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అంటాడు, మరి ఈ యొక్క ఆశ ఉన్నప్పుడు నమ్మకత్వం కూడా నీ జీవితంలో ఉండాలి. హల్లెలూయా. నేను చెప్పిన మాట ఏంటంటే ప్రతి సమయము విశ్వాసికి లేక క్రైస్తవుడికి ఉండడానికి ఈ పద్ధతులే ఉన్నాయి. హల్లెలూయా. దీనికి విడిచిపెట్టి మనం ముందుకి నడలేము, దీనికి విడిచిపెట్టి ముందుకి మనం సాగలేము. ఇవి మన జీవితంలో ఒక పునాది, ఒక ఇదే, ఒక మనము అవి అర్పించుకోవాలి. మన జీవితంలో, మన హృదయంలో ఎప్పటికీ అవి ఒక మరి ఆ యొక్క ఎప్పటికీ కట్టడగా మరి ఆ హృదయంలో ఉండాలి. ఉన్నప్పుడు ప్రతి విశ్వాసికి దేవుడికి మనం దర్శనం చూస్తాము, దేవుని పట్ల కార్యములు చూస్తాం. అయితే ఇక్కడ నమ్మకత్వం మనది ఉండాలి. హల్లెలూయా. మరి ఇక్కడ అంటారు, ఎల్లప్పుడూ మంచి విషయములతో ఆసక్తిగా నుండుట యుక్తమే. హల్లెలూయా. మరి ఇక్కడ గలతీ పత్రిక 4:18 వచనంలో మరి రాయబడింది. అంటాడు ఇక్కడ నమ్మకత్వం ఎలా ఉండాలని, ఎల్లప్పుడూ మంచి విషయములతో ఆసక్తిగా నుండుట మరి యుక్తమే. ఆ యొక్క యుక్తమే, మంచి ఆశ కలిగి మనం ఉండాలి. దేవుని ఆశ, మరి దేవుని పని గురించి ఆశ. హల్లెలూయా. మరి ఆ నమ్మకత్వం ఎలాగుండాలి? ఈ ఆశ కలిగి మనం నమ్మకముగా నమ్మకముగా ముందుకు నడవడానికి దేవుడు మనకి ఇచ్చిన గొప్పతనం. ప్రతి విశ్వాసికి ఉండవలసింది నమ్మకత్వం చాలా అవసరం అండి. హల్లెలూయా. చాలా అవసరం నమ్మకత్వము. శ్రద్ధ వహించుటలో చాలా అవసరము. శ్రద్ధ వహించాలి. నమ్మకత్వము, మరి ఆశ కలిగి, మరి ఆ యొక్క నీతి, ప్రేమ, మరి స్తుతి, నమ్ముట. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినము ఈ యొక్క సమయంలో మరి దేవుడు మీ అందరితో మాట్లాడుచున్న మాట ఇదే. ప్రతి సమయము మనము ఎలా ఉండాలంటే, ఎల్లప్పుడూ నిర్వహించినట్లుగా నేను యెహోవా ఎదుట విన్నపములు చేసేదను. ఎప్పుడు దేవుడు మనకి మంచిగా ఉంచాలని మరి ఇక్కడ రాయబడిన ప్రకారంగా 1 రాజులు మరి 8:59 వచనంలో రాయబడినది, మరి ఎల్లప్పుడూ నిర్వహించినట్లుగా నేను యెహోవా ఎదుట విన్నపములు చేస్తాను. అలా విన్నపములు చేయాలి మనం ఎప్పటికీ, ఎల్లప్పుడూ నిర్వహించినట్టుగా. దేవుడు మన మాటలు వినాలి, దేవుని శక్తి పొందుకోవాలి, దేవునితో మనం ఉండడానికి మరి యొక్క మాటలతో మనము ఎక్కువగా మనము దేవుని దగ్గరికి అవగలము. హల్లెలూయా. ప్రభువు తానే ఎల్లప్పుడూ మరి మనకు సమాధానముగా ఉంచాలని, సమాధానం అనుగ్రహించుటకు అనుగ్రహించునుగాక అని మరి ఇక్కడ 2 తెస్సలోనిక మరి 3:16 వచనంలో మరి రాయబడినది, నీకు సమాధానము కలుగునుగాక. ఎందుకంటే ఆ సమాధానము మన జీవితంలో నమ్ముట, మరి రెండోది మరి ఆ స్తుతి, మనం ఎప్పుడు దేవునికి స్తుతిస్తుండాలా, మరి ప్రేమ కలిగి మరి ఆ నీతి కార్యములు మనము చేస్తూ మరి ఆశ కలిగి దేవునిపై ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. నమ్మకత్వము మరి శ్రద్ధ ఉంచుట దేవునిపై మన జీవితంలో మొట్టమొదటిగా ఈ కార్యములు మనం చేసుకోవాలి. హల్లెలూయా. అందుగురించి అన్నాడు, ప్రతి సమయము విశ్వాసికి కావలసినవి ఈ యొక్క పనులు మనము ఎప్పుడు మన హృదయంలో దిట్టముగా అమర్చబడాలి. హల్లెలూయా. దేవుడు ఈ యొక్క సమయంలో మరి అందరితో ఇది మాట్లాడాడు. ఈ యొక్క ప్రతి సమయము మనం ఎలా ఉండాలి, దేవునితో ఎలా గడపాలి, ఎలా మనం జీవించాలని దేవుడు మాట్లాడిన ఈ యొక్క మాటలతో మీ అందరికీ బలపరుస్తానని పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరితో మాట్లాడుతూ ఈ యొక్క సమయంలో నాకు కూడా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుటకు ఆ శక్తి బలమిచ్చి మీ ద్వారా మీకు అందజేయుటకు ఈ వాక్యం ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు. మనము కళ్ళు మూసుకుందాం, మరి ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించున్నాం. నీ నామము, నీ కృప, నీ మహిమ, నీ సమాధానం తండ్రి. ఈ దినము నువ్వు మాట్లాడిన ప్రకారముగా తండ్రి, నమ్మాలి తండ్రి, నీ యొక్క నామములు తండ్రి, స్తుతించాలి, ప్రేమించాలి, నీతిగా మేము బ్రతకాలి తండ్రి. ఆశ కలిగి ఉండాలి తండ్రి, ఆశ ఎడతెగక ఆశ కలిగి మేము ఉండాలి, కలిగి ఉన్న తండ్రి స్తోత్రం నాయనా. నిన్ను చూడాలని ఆశ యేసయ్య స్తోత్రం నాయనా. అదే విధంగా నమ్మకత్వము, శ్రద్ధ వహించుట చాలా ముఖ్యం తండ్రి. నమ్మకం ఉండాలి నీపై తండ్రి, శ్రద్ధగా మేము ఉండాలి తండ్రి. ప్రతి విషయంలో మేము శ్రద్ధ తీసుకోవాలి నీ పట్ల తండ్రి. ఇదిగో విశ్వాసులకి తండ్రి, ఈ ప్రతి సమయము ఉండడానికి ఈ యొక్క విశ్వాసులకి నువ్వు నేర్పించిన మాటలు వాక్యముతో బలపరిచినందుకు నీకు స్తోత్రాలు. నీ బిడ్డలందరికీ దీవించి ఆశీర్వదించు. వాక్యములతో బలపడుటకు నీ సహాయమును దయచేయి. నీ కృపా, నీ మహిమ, నీ సమాధానం మా అందరితో ఉంచుతావని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొక క్రొత్త వర్తమానంతో మీ ముందుకు రావాలని ఆశపడుతూ, God bless you. Thank you.